యేసుక్రీస్తుని నమ్ముతున్నాం కానీ ఆ విశ్వాసాన్ని మనం ఏ కుటుంబంలో, ఏ చుట్టాల దగ్గర, ఏ సమాజంలో జీవించాలో ఆ సమాజంలో మనం జీవించట్లే. అబ్బే ఈ ఇరుగు పొరుగు మంచిది కాదండి, ఈ ఇరుగు పొరుగులో మా పిల్లలకు బూతులు వచ్చేస్తాయండి, ఈ ఇరుగు పొరుగు మరి ఇంకెక్కడ జీవిస్తావు? సమాజంలో మర్డర్స్ జరుగుతున్నాయి, సమాజంలో ఏంటి న్యూడిటీ అనేది విచ్చలవిడిగా పెరిగిపోతా ఉన్నది, పార్నోగ్రఫీ అనేది ప్రతి మొబైల్ని ఏదంటే తాకుతూ వెళ్ళిపోతా ఉంది. ఎవరు దానికి అతీతులు కానన్నట్లుగా గవర్నమెంట్ ఫ్రీ స్పీచ్ విషయంలో పార్నోగ్రఫీని ఎట్లా ఆపాలో తెలియక జుట్లు పీక్కుంటా ఉన్నది ఏ గవర్నమెంట్ అయినా కానీ. మరి జీవించడం మానేస్తున్నావా లోకంలో? ఈ చుట్టాలు మంచోళ్ళు కాదండి, ఆ చుట్టాలు మంచోళ్ళు కాదండి. విశ్వాసాన్ని వాళ్ళ దగ్గర కాకపోతే ఎక్కడ ఎగ్జిబిట్ చేస్తాం మనం చెప్పండి? పరలోకంలో ఉన్న దేవుడు అన్ని సౌఖ్యాలు వదిలిపెట్టి ఈ లోకంలో జీవించగలిగినప్పుడు మన చుట్టాల దగ్గర మనం క్రైస్తవ్యాన్ని ఎందుకు జీవించలేం? మన ఇరుగు పొరుగు వారి యొద్ద క్రైస్తవ విశ్వాసాన్ని ఎందుకు దొంగచాటుగా జీవించాలి? ఎందుకు మనకి మనం గళ్ళు గీసుకుని మేమిది మా ఇది ఇది అని విశ్వాసాన్ని కార్యాచరణలోనికి ఎందుకు చూపించడం లేదు? ఆలోచన చేయాలి. దేవుడు మనిషి అయితే మనిషి ఏమవ్వాలి అసలు? వాక్యము శరీరధారి అయి అట్లా కనబడి మాయమైపోలేదు, నివసించింది, వాళ్ళతో ఏడ్చింది. లాజరు చనిపోయాడు, ఏడ్చాడు ఆయన. వారితో విందుల్లో పాల్గొన్నాడు. వారు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళాడు. వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళాడు. వాళ్ళకు బాగోపోతే బాగు చేశాడు. మనం ఏం చేస్తున్నాం అసలు? కన్సన్నదా ప్రజలు కాపరిలేని గొర్రెల వలె చెదరిపోయినప్పుడు ఆయన హృదయంలో అక్కడ రాయబడిన గ్రీక్ మాటకు అర్థం ఈ కన్వల్స్డ్, ఆయన గిలగిల గింజుకున్నదంట హృదయం. ఆయన చాలా వేదన చెందాడు ఆయన. మన కళ్ళు ఏం చేస్తున్నాయి? జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచించేద్దాం. నేను నా క్రైస్తవ్యాన్ని నా ప్రజల మధ్య జీవిస్తున్నానా?